జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా నా నమస్కారములు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన హిందువులు రాత్రి పగలు అనేక రకాలుగా అనేక ప్రాంతాల్లో కష్టపడి పనిచేసి ఆస్తులు సంపాదిస్తూ ఉంటారు. సొంత ఇల్లు, ప్రాపర్టీ, అనేక విధాలుగా సంపాదన, సంపాదన, సంపాదన. హిందువులకి ఇది ఒకటే తెలుసు. అయితే ఈ సంపాదించుకున్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఎవడో ఒకడు అడ్రస్ లేని నా కొడుకు ఎవడో ఒకడు వచ్చి ఇది నాది అని అంటాడన్నమాట. అదేంటది, ఈ ఆస్తి నాది కదా, మా నాన్నగారు నాకు ఇచ్చారు, మేము కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి కదా అని చెప్పి మన వాళ్ళు కంగారు పడి అనేక విధాల ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ ఎవడైతే అడ్రస్ లేని వాడు వచ్చాడో, ఈ ఆస్తి నాది అన్నాడో అది వాడికే సొంతమవుతుంది. ఇది నాది అని చెప్పి మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేట్టయితే ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ నుంచి ఎన్ఓసి మీరు తెచ్చుకోవాలి. ఇలా ఆక్రమించుకోవడానికి 1954లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడి నుంచి పాకిస్తాన్ వెళ్ళిపోయారో వాళ్ళ ఆస్తుల్ని కాపాడడం కోసం వక్ఫ్ బోర్డ్ అని ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, అతి బలమైన చట్టాన్ని. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పని ఏంటంటే, మీరు పాకిస్తాన్ వెళ్ళిపోయినా మీ ఆస్తులు కాపాడడమే మాకు ముఖ్యమైన పని అన్నమాట. ముస్లింల ఆస్తులు కాపాడడమే కాంగ్రెస్ వాళ్ళకి మెయిన్ పెద్ద పని, అదే ఇంపార్టెంట్. అయితే ఇది ఈరోజు ఈ దరిద్రం ఎంతవరకు వచ్చిందంటే, భారతదేశంలో భారత రైల్వే, భారత ఆర్మీ ఈ రెండిట్ల తర్వాత అతి మూడో అతి ఎక్కువ ఆస్తి కలిగినటువంటిది ఈ వక్ఫ్ బోర్డ్ అన్నమాట. ఈ వక్ఫ్ బోర్డ్ వీళ్ళు ఎంతవరకు వచ్చారంటే, మీ ఇంటి ముందుకు వచ్చి వీళ్ళు ఇది మాది అన్నారంటే ఇది వాళ్ళదే. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే పని అవ్వదు అనమాట. మీరు మళ్ళీ ఎవరి నుంచి మీ ఆస్తి ఎవడైతే దోచేసుకున్నాడో ఈ వక్ఫ్ బోర్డు పేరు చెప్పి వాడి నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాలన్నమాట. వాడు మీ ఆస్తి దోచుకునేటప్పుడు మీకెందుకు ఎన్ఓసి ఇస్తాడు? పిచ్చి కాకపోతే. అయితే విషయం ఇలా ఉంటే, మొన్న తమిళనాడులో ఒక పెద్ద మనిషి తన ఆస్తి తను అమ్ముకుందామని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. అయితే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీ ఆస్తి వక్ఫ్ బోర్డు ఆక్రమించుకున్నది, వక్ఫ్ బోర్డులో ఉంది, మీరు వాళ్ళ నుంచి ఎన్ఓసి తెచ్చుకోండి, మీ ఒక్కరి ఆస్తే కాదు, మీ గ్రామంలో 1100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం కూడా వక్ఫ్ బోర్డులోనే ఉంది. అంటే గ్రామం పూర్తిగా వక్ఫ్ బోర్డులోకి వెళ్ళిపోయింది అన్నమాట. ఎవరి నుంచి ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ నుంచి మనం ఎన్ఓసి తెచ్చుకోవాలి.
ఇది ఎంత దారుణం, ఎంత బాధాకరమైన విషయమో ఆలోచించండి. ముఖ్యంగా హిందువులు, మనకు ఉన్నదే ఇది ఒక్క దేశం రా బాబు అంటే ఇంకెందులో ఈ వక్ఫ్ బోర్డు ఒకటి. ఇటువంటి చెత్త చట్టాలు తీసుకురావటం, హిందువుల్ని అనగదొక్కే చట్టాలు తీసుకురావడం, హిందువుల్ని చంపేసే చట్టాలు తీసుకురావటం, ఈ 70 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక విధాల ప్రయత్నాలు చేసింది. అందులో ఇది అతి పెద్ద కుంభకోణం అన్నమాట ఈ వక్ఫ్ బోర్డు అనేది. హిందువులంతా కూడా ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడున్నటువంటి బీజేపీ గవర్నమెంట్ ఈ వక్ఫ్ బోర్డుకు ఉన్నటువంటి అధికారాన్ని తగ్గించడం కోసం పార్లమెంట్లో కొత్తగా చట్టాన్ని చేసింది. వీటికి సపోర్ట్గా మీరు భారతీయులందరూ కూడా, హిందువులందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కింద లింక్ ఇస్తాం, వీటిని క్లిక్ చేసి మీ పూర్తి పేరు ఎంటర్ చేసి మీరు ఏదైతే మన వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లు ఉందో దీనికి మన కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా మెసేజ్ చేస్తారని 10 సెకండ్లు మీ సమయాన్ని కేటాయించి మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే మన కోసం చట్టం తీసుకొచ్చిందో ఈ చట్టానికి సపోర్ట్గా మెసేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.